This is my head. These are my eyes. This is my nose. These are my ears. This is my mouth. These are my teeth. This is my chin. These are my cheeks. Sing.
పాము కరిచింది.
ఏ పామే?
ఇలా ఇలా వెళ్ళే పాము.
ఇలా ఇలా వెళ్ళే పామే, దానికి పేరు ఉంటది కదా, ఏం పేరు? ఎక్కడికే వెళ్ళిపోతున్నావు?
వాళ్ళ అమ్మని అడుగొస్తా.
ఎంత ముద్దొస్తుందో నా అచ్చు బుచ్చి ముంజుకాయ. అబ్బా.
బొమ్మలమ్మా బొమ్మలా
అండి బొమ్మ ఎంతండి?
ఇది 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 పాలు, ఇది బచ్చా,
అండి ఇదంతా ఇది ఇది
ఐదు
ఇది
ఐదు ఐదు.
ఇది ఇది ఇది
అన్నీ ఐదేనమ్మా నీ దగ్గర బొమ్మలన్నీ ఐదు రూపాయలేనా?
అదేంటండి, పక్క షాప్లో అయితే వంద రూపాయలు చూపిస్తున్నారు, మీరేమో తక్కువ ఐదు రూపాయలు చూపిస్తున్నారు. వంద రూపాయలు తీసుకోండి. ఈ కార్
ఏమండి రామన్న, ఐదు రూపాయలకు బొమ్మలు ఏం రావండి, ఐదు రూపాయలకి లాలీపప్పులు వస్తాయి, ఇంకేం రావు. బొమ్మలు ఎలా వస్తాయి?
ఇది తీసుకుంటున్నాం మేము. ఎంత లాలీపాప? ఎంత ఇది?
అదా. ఇది.